హాయ్ అండి, నమస్తే, welcome to VUKTA VLOGS. ఇదిగోండి, ఇది ఉప్పాక, మా తోటికోడలు వాళ్ళ ఊరు. ఎంతో బాగుంది కదండి పల్లెటూరు, ఎంతో అందంగా ఉంటుంది. ఆ వాతావరణం కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మాకు చాలా బాగా అనిపించింది అందరికీ. ఇక్కడ ఉన్న కూరగాయలు అన్నీ తెంపుకున్నామండి ఈ రోజల్లా అదే పని. ఇక్కడ తీగ బచ్చలు ఉంటే తీగ బచ్చలు కూడా తెంపుకున్నాం. తర్వాత వాళ్ళు వంటలు చేస్తున్నారు, మా తోటి కోడలు వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళందరూ వంటలు చేసుకొని చేసేసరికి మేము కాకరకాయలు, మిద్దె మీద కాకరకాయలు కూడా ఉన్నాయి, చాలా కాకరకాయలు ఉన్నాయి, అవి కూడా తెంపాం. చెట్టు కింద నుంచి పై వరకు పాకిందండి, చాలా కాకరకాయలు దొరికాయి. కాకరకాయలు, నిమ్మకాయలు, కరేపాకు, సోరకాయ, ఇంకేవో దుంపలు అన్నీ తెంపుకున్నామండి. భోజనాలు అయిన తర్వాత అందరం కలిసి ఖమ్మం బయలుదేరామండి. అక్కడ మణుగూరు దగ్గర టమాటా తోట దగ్గర ఆగాం. పది రూపాయల కేజీ ఇచ్చారండి. ఒక ఇరవై కేజీల దాకా కొనుక్కున్నాం. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే. కరేపాకు, కరేపాకు, కాకరకాయలు, బచ్చల కూర, సోరకాయ, ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయి చెట్లు.
కరివేపాకు చెట్టు, బచ్చల కూర, మన బచ్చల కూర మన చలికి సొరకాయలు.
నాకు ఇవి
ఏమో దుంపలు అంటే
ఏ ఏం దుంపలు?
ఆ మొన్న కోసుకొచ్చారు ఇయ్యేనా అవి?
ఆహా, కూరలు వండింది పులుసు పోసుకొని. ఏం ఏం దుంప ఇది? ఓకే.
అంతే.
ఇక్కడ ఉన్నది మురళి, నువ్వు వచ్చి. కరివేపాకు,
ఎవరు వేసారు ఆడ దొండ చెట్టు మరి?
ఇది బచ్చల కూరే. చింతకాయ బచ్చల కూర వండుకుంటే బాగుంటుంది అక్క. చాలే మరి రేగ్గాయలు బాగున్నాయే. ఆ దూరగున్నాయి మాత్రం కొయ్యినానా. తిరుగుతాయి కాబట్టి రోడ్డు ఎట్లా అవుతాయి.
ఒకప్పటి రోజులు తిరిగి తీసుకురా.
ఇది చూడు, దట వేద్దాం, అటు చూపించు.
ఉన్నాయి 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 తీసి మా ట్రైలర్లో నింపుతారు. మా ట్రైలర్లో.
ఒక ఫోటో దింపు.
కార్పొరేషన్ చైర్మన్ల భర్తీ చేయాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఢిల్లీలో కేసీ వేణు.
ఎక్కడ ఆగాం మనం?
టమాటా తోటలో ఎంత బాగున్నాయో టమాటాలు.